మంచిది. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించెడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ,
దాని రెమ్మలు గోడ మీద ఎక్కి వ్యాపించును.
దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. మంచిది ప్రియులారా, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, శుభం కలుగును గాక. దేవాది దేవునికి నా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి మనము మరలా ప్రభు పాద సన్నిధిలో ఈ రీతిగా కూడి ప్రార్థించడానికి ప్రభువు మనకు కృప చూపారు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మంచిది. ఈరోజు ఫలించడి కొమ్మ అని పిలువబడిన యోసేపు జీవితం అది సమాజానికి ఉపయోగకరమైనటువంటి జీవిత చరిత్ర. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
గొప్ప భక్తుడిగా మనం చూస్తున్నాం. ఫలింపు అనేది ప్రతి మానవుని జీవితంలో దేవుడు కోరుకో దేవుడు కోరుకునే విషయం, మానవుడు కోరుకునే విషయం కూడా. ప్రతి దానిలో కూడా ఫలం చూస్తాం మనం. యేసుప్రభు వారు కూడా ఒక అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి దాని యందు ఏమైనా ఫలము దొరుకునేమో అని చూశాడట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో గర్భఫలము, భూఫలము, వెలుగు ఫలము, క్రియాఫలము, ఈ రీతిగా చాలా ఫలాలు ఉన్నాయి కదా, ఆత్మఫలము. ఇక్కడ యోసేపు భక్తుల్ని ఒక ఫలించెడు కొమ్మకు పోల్చాడు. భక్తులను ఆయా సందర్భాలలో ఏమండి చాలా రకాలుగా పోల్చాడు దేవుడు. ఒక చోట ఒక మొక్కకు పోల్చాడు, ఒక చోట ఒక చెట్టుకు పోల్చాడు. ఒక సందర్భంలో నా విశ్వాసులు గొర్రెలు అన్నాడు. గొర్రెలు అని అంటే సాధు గుణానికి గుర్తది. ఈ రీతిగా బైబిల్ గ్రంథంలో భక్తులను ఆయా సందర్భాలలో ఆయా సందర్భాలలో వారిని అర్థం కావడానికి కొన్ని పోలికలతో చెప్పాడు. ఒక చెట్టు ఫలించాలి అని అంటే ఆ చెట్టుకి ఏమేమి అవసరం ఉంటాయి? ముఖ్యంగా కదా. ముందు అన్నిటికంటే ముందుది ఒకటి ఉంది నా మైండ్లో, మీరు అనేటి కూడా రైటే, కానీ అది మంచి నేలన నాటబడాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభువారు విత్తువానిని గురించిన ఉపమానం చెప్పినప్పుడు అక్కడ చెప్పాడు కదా, మంచి నేలన పడిన విత్తనము మాత్రమే అది ముప్పది అరవది నూరంతలు ఫలిస్తుంది. మంచి నేలను పడని విత్తనము అది కూడా మొలకెత్తుతుంది, కానీ అది ఫలించేటువంటి స్థితికి రాకముందే ఆ మొలక, ఆ చిన్న మొక్క లేదా చెట్టు అది పాడైపోతుంది. ఒకటేమో రాతి నేలను పడింది, మరొకటేమో త్రోవ పక్కన పడింది, మరొకటేమో ముళ్ళ పొదల్లో పడింది. ఈ మూడు రకాల విత్తనాలు, మూడు రకాల స్థలాల్లో పడిన విత్తనాలు ఫలించలేదు ఫలించలేదు. ఒకటేమో మొలకెత్తక ముందే వెళ్ళిపోయింది, త్రోవ పక్కన పడిన దాన్ని పక్షులు ఎత్తుకుపోయి అసలు అది మొలకే ఎత్తలేదు. మరొకటేమో మొలకెత్తి లోపల మన్ను లేనందున పైన మాత్రమే కొద్దిగా ఉండి మన్ను మొలకెత్తి ఆ రాతి మీద పడినది చచ్చిపోయింది. మరొకటేమో మొలకెత్తి కొంచెం మొక్కైంది, అది ముళ్ళ పొదలలో ఉండడాన అది అణిచివేయబడి అది కూడా ఫలించలేకుండా పోయింది. ఒకటి త్రోవ పక్కన పడింది, అసలు మొలవకుండా పోయింది. రెండవది మొలిసి చచ్చిపోయింది. మూడవది మొలిసిన తర్వాత అది అణిచివేయబడి ముళ్ళ పొదల్లో పడి అది కూడా ఫలించలేదు. నాలుగో ప్లేస్ గురించి దేవుడు దాన్ని గొప్పగా చెప్పాడు. ఆ ప్లేస్ ఏంటది? మంచి నేల అన్నాడు. మంచి నేల. స్తోత్రం కలుగును గాక. దేనిని మంచి నేల అన్నాడంటే మరొక సందర్భంలో కూడా వివరించాడు. ఏది మంచి నేల అంటే లోతుగా త్రవ్వబడి, రాళ్ళు వేరబడి, గడ్డి తీయబడి, ఆ మన్ను శుభ్రము చేయబడిన నేలను మంచి నేల అన్నాడు. కాబట్టి ఒక మొక్క ఫలించాలి అని అంటే ఆ మొక్క ముందు మంచి నేలలో నాటబడాలి. స్తోత్రం కలుగును గాక. ఆ మంచి నేల అనేది నీ హృదయమే. మంచి నేల అనేది నీ హృదయమే, నా హృదయమే. మన హృదయాలు అందులో ఉన్నటువంటి గుళికలు, అందులో ఉన్న రాళ్ళు, అందులో ఉన్న చెత్త చెదారం తీయబడి మంచి మనస్సుతో మంచి హృదయముతో మనము వాక్యాన్ని అంగీకరిస్తా ఉన్న కొలది ఆ వాక్యము మనలో ఏమండి అది ఫలించేదిగా ఉంటుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా కదా. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఉంది ఈ స్టోరీ అంతా. తీయొద్దు, చదవద్దు, నాకేమో వచ్చినా చదువుతా ఉంటే ఇంకా వెళ్తా ఉంటుంది, ఇంకా వెళ్తా ఉంటుంది. మనకు ముగింపు ప్రార్థన చేయడానికి టైం చాలట్లేదు, అందుకని చాలా తక్కువ టైం చెప్పాలని అనుకుంటున్నాను. ఒక మొక్క ఫలించాలంటే అది ఏం చేయాలంటే మంచి నేలన నాటబడాలి. ఆ మంచి నేల నీ హృదయమే. ఇప్పుడు యోసేపు గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన ఫలించేది కొమ్మ. కొమ్మని ఎందుకన్నాడు? ఫలించేది చెట్టు అనొచ్చు కదా. అంటే ఇజ్రాయేలు వంశ వృక్షములో ఆయన ఒక కొమ్మ. ఆ ఉద్దేశంలో చెప్తా అక్కడ ఇస్రాయేలీలను దీవిస్తున్నాడు, పన్నెండు గోత్రాలను దీవిస్తున్నాడు. ఆ పన్నెండు గోత్రాల్లో ఈయన ఒకడు కాబట్టి అక్కడ కొమ్మ అని చెప్పబడింది. చెట్టులో ఉన్నటువంటి ఒక కొమ్మలాగా. యోసేపు ఎలా ఉన్నాడంటే ఫలించేటి వాడుగా ఉన్నాడు. ఏం ఫలము? ఆత్మ ఫలం ఉంది.
ఏమంటే క్రియాఫలం ఉంది, ప్రార్థనా ఫలం ఉంది, ప్రతిఫలం ఉంది. ఆయన ఆత్మ సంబంధంగా ఫలించాడు, ఉపయోగకరంగా మారాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనం గమనించాలి, మన హృదయము ఎలా ఉంది దేవుని ఎదుట మనం ఫలించాలంటే ఎలా ఉన్నాము? ఒకసారి మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన హృదయంలో ఏమండి ఐక్య విచారము, ధనమోసం, లేకపోతే కఠినత్వం. అక్కడ మూడు రకాల విత్తనాలు ఫలించకపోవడానికి కారణం ఏంటి? ఒకటేమో బండ ఉంది కదా, రాతి నేలన పడిందంటే బండబారిన హృదయాలు ఉంటాయి కొంతమందికి, మొండి హృదయాలు ఉంటాయి, మార్పు చెందని హృదయాలు ఉంటాయి, వాత వేయబడిన హృదయాలు ఉంటాయి, దేవునికి లోబడనొల్లని హృదయాలు ఉంటాయి, దేవుని నిర్లక్ష్యము చేసే హృదయాలు ఉంటాయి. ఏమండి కాఠిన్యము, కఠినత్వము కలిగినటువంటి మనస్సు కలిగిన వారు, వాత వేయబడిన మనస్సాక్షి అంటే ఇంతేలే ఇంకా మనం పరిపూర్ణులు కాలేము, ఇంతేలే మనం ఇంకా మారలేము, ఇంకా ఇప్పటికి ఇంకా చాలా మారాను అని ఏమనాలి, కాంప్రమైజ్ అయిపోయేవారు, సర్దుకుపోయేవారు ఉంటారు. వారిలో దేవుని కార్యాలు పరిపూర్ణంగా జరగవు, జరగవు, జరగవు. యోసేపు ఫలించాడు అంటే యోసేపులో ఆ మెత్తని మనసు ఉంది. ఆయన హృదయములో చెడుకు చోటు ఇవ్వలేదు. ఆయన హృదయములో దేవునికి వ్యతిరేకమైన దేనికి అవకాశం ఇవ్వలేదు ఆయన. కాబట్టి మనము దేవుని ఎదుట ఫలించాలి అని అంటే యేసుప్రభు వారు కూడా అంటారు, ఏమండి మీరు వెళ్ళి ఫలించాలి అంటాడు, మీ ఫలము నిలిచి ఉండాలి అంటాడు. ఏమండి కాబట్టి మనం ఫలించాలి దేవుని ఎదుట అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి విషయం గుర్తుపెట్టుకోండి, మన హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉండాలి. పేతురు అంటాడు గారడి సీమోనుతో, దేవుని ఎదుట నీ హృదయం సరైనదిగా లేదు. ఎందుకని ఎందుకన్నాడు అన్నమాట? నా డబ్బంతా మీకు ఇస్తాను, ఆ పరిశుద్ధాత్మ వరాన్ని మాకు నాకు ఇవ్వండి అన్నాడు. అప్పుడు పేతురు గద్దిస్తాడు, అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయంలో తర్వాత చదవండి. అప్పుడు పేతురు గద్దిస్తాడు గారడి సీమోను, ఏమని? నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు. అంటే అటువంటి వ్యక్తి దేవుని ఎదుట ఫలించలేడని దాని అర్థం. కాబట్టి ఈ రోజున మనము దేవుని ఎదుట యోసేపు ఎంత దీవెనకరమైన వ్యక్తిగా మారాడు. ప్రతి ఒక్కరు ఏం ఆశిస్తారు? చిన్న చిన్న పిల్లలను ఈ టీవీ యాంకర్స్ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఒరే బుడ్డోడా నువ్వు పెద్ద అయినాక ఏమవుతావురా అంటే పోలీస్ అవుతా అంకుల్ అంటాడు. పోలీస్ ఏం చేస్తావురా? దొంగలు పట్టుకుంటా అంకుల్. ఇంకేం చేస్తావురా? మా అమ్మకి నేను మంచి చీర కొంటా అంకుల్. ఇంకేం చేస్తావురా? మా డాడీకి నేను బైక్ కొనిస్తా అంకుల్. ఇంకేం చేస్తావురా? మా మమ్మీ డాడీకి ఇల్లు లేదు అంకుల్, ఇల్లు కట్టిస్తా అంకుల్. ఇంకేం చేస్తావురా? నా ఫ్రెండ్స్కి ఫీజులు కట్టట్లే అంకుల్, ఫీజులు కడతా అంకుల్. చూడండి, ప్రతి మానవునిలో ఒక మంచి కోణం ఎప్పుడు దాగి ఉంటుంది. దరిదాపు ప్రతి మానవునిలో కొన్ని మంచి విషయాలు ఉంటాయి. ఆ పిల్లవాడు ఏమంటున్నాడంటే, నా తల్లిదండ్రులకు నేను సహాయపడతాను. ఫలించడం అంటే అదే. యోసేపు ఫలించాడు ఫలించాడంటే ఏం చేశాడు ఆయన? యోసేపు ఏం చేశాడంటే ఒక మానవుడిగా సమాజానికి సేవ చేశాడు. ఆయన ఒక మానవుడిగా అన్నదమ్ములకు తల్లిదండ్రులకు సేవ చేశాడు, ఉపయోగపడ్డాడు, సమాజానికి ఉపయోగపడ్డాడు, దేశానికి ఉపయోగపడ్డాడు. ఆయన ఎక్కడుంటే అక్కడే, జైల్లో ఉంటే జైల్లో సహాయం చేశాడు ఇతరులకు, తల్లిదండ్రుల దగ్గర ఉంటే తల్లిదండ్రులకు సహాయం చేశాడు. అన్నదమ్ముల దగ్గర ఉంటే అన్నదమ్ములకు ఆయన పనిచేసి సహాయం చేశాడు. ఆయన అధికారిగా ఉన్నప్పుడు కూడా సహాయం చేశాడు. ఫలించడం అంటే ఏంటి? ఆ కాలాన్ని బట్టి ఆయన ఆనాడున్న ప్రజలకు ఏ రీతిగా ఉపయోగకరంగా మారాలో ఆ రీతిగా ఉపయోగకరంగా మారాడు. అదే దేవుని దృష్టిలో ఫలింపు ఆ కాలంలో. ఈ కాలంలో ఆత్మ ఫలాల గురించి మాట్లాడుతున్నాడు. ఆత్మ ఫలాలు కూడా మీరు గమనించండి, అక్కడ తొమ్మిదింటిలో ప్రేమ అనేది ఉంది కదా. నాలో ప్రేమ ఉంటే అది నాకే ఉపయోగపడుతుందా? నాలో ఉన్న ప్రేమ ఇతరులకు కూడా ఉపయోగపడుతుందా? ఉదయం మాట్లాడండి, ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది కదా.
ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది.
నాలో దీర్ఘశాంతం ఉంది, అసలు నా మీద నాకు దీర్ఘశాంతం ఎందుకు? నాలో దీర్ఘశాంతం అనే గుణం ఉందండి, ఆ ఫలింపు ఉంది. దీర్ఘశాంతం నా మీద నాకు దీర్ఘశాంతం ఎందుకు? దీర్ఘశాంతం అనేది కూడా ఎవరి కోసం? ఎదుటి వారి కోసమే. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రీతిగా ఆత్మ ఫలాలలో కూడా ఎదుటి వారికి ఉపయోగపడేటువంటి స్వభావాలు అందులో ఉన్నాయి.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున భక్తుడైనటువంటి యోసేపు ఫలించెడు కొమ్మ అని దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో రాసి పెట్టాడు. ప్రపంచం నేర్చుకుంటుంది ఆయన గురించి. మన ఆత్మీయ జీవితంలో కూడా మనం ప్రార్థించడానికి వచ్చాము. దేవా, మనం ఏ ఫలాలు కోరుతాం? భూఫలం కోరుతాం, ఉద్యోగ ఫలం కోరుతాం, క్రియాఫలము కోరుతాం. మన ఎదుటి ఎదుటి వారికి ఎవరికైనా సహాయపడితే, మేలు చేస్తే దాని నుండి మరలా ఏమైనా లాభాపేక్షతో మరలా ఏమైనా ఫలాన్ని ఆశిస్తాం. కాబట్టి మొదటిది, ఒక చెట్టు ఫలించాలంటే మొదటి మెట్టు ఏంటి? మంచి నేల. స్తోత్రం కలుగును గాక. మంచి నేల అంటే దాని అర్థం ఏంటి? యేసయ్య చెప్పాడు. ఏం చెప్పాడు? అది దున్నబడాలి, అది రాళ్ళు రప్పలు తీసివేయబడాలి, ముళ్ళ పొదలు తీసివేయబడాలి, మెత్తని మన్ను మెత్తని మన్ను మంచి మట్టి చేయబడాలి, దాన్ని మంచి నేల అన్నాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. సరే, రెండవది, ఒక చెట్టు ఫలించాలంటే మొదటిది మంచి నేల, రెండవది ఏం కావాలి?